Hello everyone, welcome to Village Purna Vlogs. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాము. దానికోసం కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసుకుని పసుపు వేసుకుని కడుక్కుంటే నీచు వాసన అనేది ఉండదన్నమాట. అలాగే లివర్ కర్రీ కూడా వీడియో పెడతాను, డెఫినెట్గా వాచ్ చేయండి. అండ్ చాలా టేస్టీగా కుదిరిందనమాట, మీరు కూడా ట్రై చేయండి. అండ్ మసాలా అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే నూరు వేసుకుంటాను నాన్ వెజ్ అయితే. మీరు కూడా అలానే చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు చికెన్లోకి పసుపు, పచ్చిమిర్చి, తగినంత కారం, ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే సరిపడా ఉప్పు, అలాగే కొత్తిమీర, పుదీనా కొంచెం, అలాగే కరివేపాకు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసి చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిలోకి తగినంత పెరుగు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు బాండీలోకి తగినంత ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యాక చెక్క, అలాచి, అలాగే షాజీరా, బిర్యానీ ఆకు వేసుకున్నాక ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. 2 ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిర్చి. ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా కొంచెం ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మనం మసాలా కలిపేటప్పుడు వేసాము చికెన్లో, ఉప్పు కూడా అప్పుడే వేసాం కదా, చూసుకుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దానిలో ఎండు కొబ్బరి అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టిన చికెన్ కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి కలిపి పెట్టుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలన్నమాట. మసాలా అంతా చికెన్కి పట్టి చాలా బాగుంటుంది. సో ఈలోపు చికెన్ ఫ్రై కూడా చేసేద్దాము. అదే చికెన్ కొంచెం తీసుకున్నాను అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. సో అది కూడా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చికెన్ కుక్ అయిందో లేదో చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అంతా కొంచెం పైకి తేలింది. ఇప్పుడు దీనిలోకి తగినంత వాటర్ అనేవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ మునిగే వరకే వాటర్ వేసుకుంటున్నాను అనమాట. కొంచెంగా గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే చికెన్ మసాలా, కొత్తిమీర కొంచెం వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ అవనిస్తాను అనమాట. అండ్ ఫ్రై చూసారు కదా, సేమ్ మసాలా కలుపుకున్న చికెన్ని పక్కన ఫ్రై చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇది కర్రీ లాగా అండ్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు మనం, చాలా బాగుంటుంది. అండ్ బిర్యానీ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఫైనలీ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనం కొబ్బరి వేసుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఫైనల్లీ చికెన్ కర్రీ అలాగే ఫ్రై కూడా రెడీ అయిందనమాట. నచ్చితే please like and subscribe Village Purna Vlogs. And మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.